ఈ ఫోటో చూసే మీతో చాలా విషయాలు షేర్ చేసుకోవడం జరిగింది. ఈ ఫోటో మీకు చూపిస్తున్నాను. ఇది నా జర్నీ ఇంతవరకు తీసుకుని రావడానికి ముఖ్య కారణమైన సినిమా బాలగోపాలుడు. దాని తర్వాత ఇందాక మీకు చెప్పడం విన్నారు, ఫెయిల్యూర్స్ వచ్చినాయి, అతనొక్కడే అనే సినిమా తీశాను. అప్పటి నుంచి మీరందరూ నాకు ఇచ్చిన అభిమానం, మీరు నాకు చూపించిన అభిమానం, మీరు నాకు ఇచ్చిన ప్రేమ, అప్పటి నుంచి I realized no how big films are and how important films are. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నేను చేసిన ఎన్నో సినిమాలు, లక్ష్మీ కళ్యాణం, హరే రామ్, వన్ వన్ ఎయిట్, పటాస్, ఎంత మంచి వాడవరా, ఇప్పుడు వస్తున్న బింబిసారా, మీరు నాకు ఎంతో అభిమానాన్ని, ఎంతో ప్రేమను చూపించారు. ప్రతిసారి ఒక చిన్న రెస్పాన్సిబుల్గా ఫీల్ అయ్యి ప్రతిసారి ప్రతి సినిమాలో కొత్తగా తనం ఏదో చూపించాలి మీకు, కొత్తగా ఏమన్నా మేకింగ్లో కానీ కథలో కానీ మీకు ఇవ్వాలని ప్రతిసారి నా ప్రయత్నాన్ని మీరు నా వెన్నంటుండి నా అడుగులో ప్రతిసారి మీరు ఉంటూ నన్ను ముందుకు నడిపించారు. So first and foremost thanks lot cinema లవర్స్కి, మా అభిమానులకి, అందరికీ అందరికీ thanks. The main heart of Bimbisara ఎవరో కాదు, మీరందరూ. మీరందరూ will be the heart of Bimbisara. నాకు ఈరోజు ఇలాంటి ఒక అద్భుతమైన సినిమా, గొప్ప సినిమా చేయాలని నాకు ప్రోత్సాహాన్ని ఇచ్చింది మీరందరూ. మీరందరూ డెఫినెట్గా రేపు థియేటర్స్కి వచ్చి సేఫ్టీ పాటిస్తూ ఓ అద్భుతమైన సినిమాని చూడబోతున్నారు. దాని గ్యారంటీ నేను ఇస్తున్నాను. So please come to the theatres on August fifth and watch it. ఈ విషయం చెప్తాను కదా, ఇందాక తారక్తో జరిగిన ఫోన్ కాన్వర్జేషన్, తను ట్రైలర్ చూశాడు, బాగా ఎక్సైట్ అయ్యాడు, సినిమా చూడాలి అన్నయ్య అన్నాడు. సో డెఫినెట్గా తారక్ కాకుండా ఎవరు చూపిస్తాను, తారక్ చూపించడం జరిగింది. ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యాడు, ఎంత ఎక్సైట్మెంట్ ఉంది తనకి అనేది నేను ఇందాక ఫోన్లో విన్నాను. మీతో షేర్ చేసుకోవడానికి రేపు జరిగే ప్రీ రిలీజ్ ఈవెంట్లో తను వచ్చి మాట్లాడతాడు. మీరందరూ వచ్చి ఆ ఈవెంట్ని సక్సెస్ఫుల్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
We found Sprizzy.